Suman TV exclusive గా ఆ పాపను చూపించినప్పుడైతే ఎన్నో వేల మెసేజ్లు అయితే మేము ఎదుర్కొన్నామని చెప్పాలి. పాపను దత్తత తీసుకుంటాము మేము, ఎన్ని కోట్లు ఖర్చైనా పర్లేదు పాపకి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము, ఇలా ఎన్నో కాల్స్ వచ్చాయండి. అసలు పాపనంత అమానుషంగా అట్లా తల్లి తల్లిదండ్రులు చేయడం ఏంటి, మేము తీసుకుంటాము, మేము ఉన్నాము అని చాలా మంది ముందుకు వచ్చారు. ఎన్నో ఫోన్ కాల్స్ అయితే మేము రిసీవ్ చేసుకున్నాము. కానీ అదొక ప్రాసెస్ లాగా జరుగుతుంది కదండి. ఏదైనా కూడా మనము దత్తత తీసుకోవాలన్నా వాళ్ళకు ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. అయితే ఎంజిఎం నుంచి చికిత్స పొందిన ఆ పాపను వసతి గృహానికి తీసుకువచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఆ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. అయితే మీకు వారి మాటల్లో కూడా నేను తెలియజెప్తాను దత్తత ప్రాసెస్ ఎలా ఉంది అనేది. మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి ఆ ప్రాసెస్ అనేది. మీకు ఒకవేళ పాప కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. అయితే తల్లిదండ్రులకు అవగాహన లోపమో తెలియదు, ఇప్పుడున్న సంఘటనలో తెలియదు, చాలా వరకు ఆడపిల్లల్ని ఇలా అమానుషంగా వదిలేయడం కానీ, పుట్టగానే పాతి పెట్టడం కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అందుకోసమే ప్రభుత్వం ఎప్పటికప్పుడు వసతి గృహాలలో కూడా ఇలాంటి ఉయ్యాలల్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆడపిల్లల్ని రక్షిద్దాము అని చెప్పి ఆ అక్కడ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టండి మేము చూసుకుంటాము అనే ఉద్దేశంతో అయితే ఆ చెప్తూ ఉంటారు. సేవ్ the girl child అని కూడా అంటుంటారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వసతి గృహంలో కూడా ఇలాంటివి చాలా ఉంటాయి. దయచేసి మీరు పెంచుకోలేకపోతే ఇలాంటి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఇక్కడ చాలా సురక్షితంగా ఉంటుంది పాప. ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళి చూద్దాము. పాపను చూడాలని నాకు కూడా చాలా చాలా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు సంఘటనలలో అసలు చూడలేకపోయాం మేము. ఎంజిఎంలో ట్రీట్మెంట్ తీసుకుంటూ మొత్తం కూడా చిన్న చిన్న పాదాలకి చేతులకి సూదులు గుచ్చి మరీ ఉన్నాయి పాపకి. అలాంటి దృశ్యాన్ని నేను ఇంకా మర్చిపోలేదు. ఇప్పుడు పాప ఎలా ఉందనేది చూడాలని నాకు కూడా కోరికగా ఉంది, మీకు కూడా చూపించాలని. వెళ్దాం రండి. సో మనము శిశుగృహాలకైతే ఎంటర్ అయిపోయినామండి. అయితే పాపను మనము అక్కడ విజువల్స్ లలో చూపించినప్పుడు కూడా ప్రతి ఒక్కరూ భూమాత పంపించిన పాపగా, సీతాదేవిగా అందరూ కూడా అనుకున్నారు కదా. అయితే ఎంజిఎం లో ట్రీట్మెంట్ జరుగుతున్న సేపు నర్స్ అయితే ఒక నర్స్ ప్రేమగా చూసుకునేదంట. అక్కడ ఆ పాపకు నామకరణం కూడా చేసిందంట. అయితే ఎంజిఎం మనకి తెలిసిందే కదా, గాంధీ హాస్పిటల్ అని కూడా అంటారు కదా. అయితే ఆ గాంధీ గారి పేరు మీద ఆ దియా గాంధీ అని వాళ్ళు అనుకున్నారంట పేరుని కూడా. అక్కడ వీడుకోలు పలిపి పలికి వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చేసారంట శిశుగృహాకి. అసలు ఆ పాప ఎలా ఉంది, ఇక్కడ మెయింటైన్ చేసే మేనేజర్ గారితో కూడా ఒకసారి మాట్లాడదాము. సో నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నగేష్ అండి. ఇక్కడ మేనేజర్గా వర్క్ చేస్తున్నా.
నగేష్ గారు. ఓకే, పాపని అంటే వాళ్ళ హ్యాండ్ ఓవర్ లోనే మీకు ఇచ్చేసారా అండి సూపరింటెండెంట్ వాళ్ళందరూ కూడా?
హ్యాండ్ ఓవర్లో ఇచ్చేసారు. బేబీ ఆ రోజు పడేసిన తర్వాత బేబీ యొక్క హెల్త్ వన్ పాయింట్ సెవెన్ మాత్రమే వెయిట్ ఉందని చెప్పేసి మనకు అక్కడ జేఎం ఎంజిఎంలో పెట్టడం జరిగింది.
అవును.
అప్పటి నుంచి మేము కూడా తరచుగా వెళ్ళి ఫాలోఅప్ చేస్తున్నాము. అమ్మాయి హెల్త్ ఉంది, ఎట్లా హెల్త్ కండిషన్ ఏంటి చేస్తున్నాము. నాకు just four days back sir baby two point five చేరుకుంది, ఎలిజిబుల్ అంటే వెయిట్ ఉండాల్సినంత వెయిట్ వచ్చేసింది కాబట్టి మీరు తీసుకెళ్ళండి అంటే నేను మా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
ఓకే.
అదే టైంలో మా డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ఉన్న మిగతా అధికారులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఒకసారి ఎంజిఎం సూపరింటెండెంట్ గారితో మాట్లాడాము బేబీ గురించి. తర్వాత అక్కడ ఆర్ఎంఓ గారు, ఎస్ఎన్సి పీడియాట్రిక్ ప్రొఫెసర్ ఉన్నారు సుధాకర్ సార్ అయినా, సార్తో మాట్లాడితే బాబు వేలు బాగా ఆరోగ్యంగా ఉంది, మీరు తీసుకొని వెళ్ళొచ్చు, బాగుంది ఇప్పుడు అని చెప్పి అన్నారు.
కానీ వాస్తవానికండి తల్లి ప్రేమ తండ్రి ప్రేమ నోచుకోలేదేమో కానీ పాప చాలా మంది వేల కోట్ల మంది ఆమె కోసం మెసేజ్ పెట్టారు, ప్రార్థనలు చేశారు, పాప బాగుండాలి అని చెప్పేసి.
అవును అవును అవును
ఈ రోజు ఈ గృహం వరకు చేరింది అంటే ఆమె అదృష్టం అనుకోవాలి, దేవుడి కరుణనే అనుకోవాలి.
చాలా చాలా కరోనా అనుకోవాలి.
అంత ఎండలో ఆ మట్టిలో పాతి పెట్టిన పాప అసలు ఈ రోజున ఈ గూటికి చేరుకుంది. ప్రస్తుతానికైతే ఆ పాపను చూడడానికి మేము కూడా వెయిట్ చేస్తున్నాం, ఒక్కసారి చూపించారు నేను.
Okay, thank you అండి.
సో ఇప్పుడు మా పాప మన చేతిలోకి వచ్చేసిందండి. దియా గాంధీ వాళ్ళు పెట్టుకున్న పేరు ఆ హాస్పిటల్లో దియా గాంధీ. పాప ఎంత క్యూట్ గా ఉందో అసలు. జరిగిన సంఘటనలు ఏమీ తనకు తెలియకపోయినా ఫ్యూచర్ లో ఆ తను మంచిగా ఎదగాలి, ఒక గూటికైతే చేరాలి, మంచి తల్లిదండ్రుల ప్రేమనైతే ఆ కోరుకోవాలని అయితే మనస్ఫూర్తిగా పొందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం మనం కూడా సుమన్ టీవీ తరపున. సార్ ఇప్పుడు ఎంత ఉందండి weight?
Two point five ఉంది cross two point five one week అవుతే హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుతారు.
Two point five. Okay
ప్రతి వన్ వీక్కి మనము ఎగ్జామ్ వెయిట్ చెక్ చేస్తాము, వెయిట్ ఎంత గెయిన్ అయిందని చెక్ చేస్తాము.
ఓకే. ఇప్పుడు ట్రీట్మెంట్ పరంగా అన్ని టెస్ట్లు అయిపోయినాయండి పాపకి?
అయిపోయినాయి మేడం, అయిపోయినాయి మేడం. వాళ్ళు చేసే పంపించారు.
ఆహా. ఓకే.
టీకాలు కూడా వేసి పంపించారు. బీసీజీ టీకా పుట్టినప్పుడు ఇవ్వాల్సినటువంటి ఇది డిశ్చార్జ్ చేసే ముందు రోజు వేయించారు.
మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ అట్లా ఏమైనా ఉన్నాయండి? అంటే పాపకి ఇట్లా డైట్ కానీ ఏదైనా?
బేబీకి లాక్టోజన్ కానీ డాక్సోలాక్ టాలరేట్ చేయట్లేదు కాబట్టి మనం ఈ పాల ప్యాకెట్ టోన్డ్ మిల్క్ పాల ప్యాకెటే కంటిన్యూ చేస్తున్నాం. మా దగ్గర ఉన్న పిల్లలందరూ డెక్సోలాక్ పాల పౌడర్ వాడతాం, కానీ ఈ పాప మాత్రం ఓన్లీ టోన్డ్ మిల్క్ పాల ప్యాకెట్ పాలు మాత్రమే తాగి జీవించగలుగుతుంది.
అవునా? అసలు ఎంత గ్రేట్ అండి, చాలా మందికి పడవు పుట్టిన వాళ్ళకి.
అసలు చాలా గ్రేట్. పడవ ఆ ఆ పాలు పోయరు, కానీ డెక్సోలాక్ పాల పౌడరే పోస్తారు.
అవును,
ఆ దానివల్లనే జరుగుతుంది.
ఏదేమైనా నేను సాధిస్తా అంటుంది పాప కూడా. అయ్యో, అంటే మీరు తీసుకొచ్చేటప్పటికి అప్పటికి అన్ని పత్రికలలో వచ్చేసింది.
వచ్చేసింది.
మరి మిమ్మల్ని ఎవరైనా అప్రోచ్ అయినారా? అంటే నేను అనేది తల్లిదండ్రులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా?
చాలా మంది చాలా అన్నోన్, ఎవ్వరు కూడా మనకు అన్నోన్ పర్సన్ వాళ్ళ కూడా ఎవరు కూడా మనకు తెలియదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు.
ఎవరు
అక్కడ ఉన్న సీసీ కెమెరా చెక్ చేశారు.
ఇప్పటికీ వాళ్ళకు అసలు మేము టెలికాస్ట్ చేసినప్పుడే చాలా మంది చూశారు. అట్లాంటి వ్యూస్ చూసినప్పుడు మేము అనుకున్నాము పాప తల్లిదండ్రులు ఎవరైనా అప్రోచ్ అవుతారేమో, వాళ్ళకి ఏమైనా కనికరం వస్తుందేమో అనుకున్నాము. కానీ ఈ స్టేజ్ వరకు కూడా రాలేదు అంటే మరి మేబీ ఏం అనుకునేటట్టు లేదు వాళ్ళ గురించి. పాప మాత్రం చాలా క్యూట్ ఉంది.
ఈ బేబీ తెల్లారి డిశ్చార్జ్ అయిన తెల్లారి అన్ని పేపర్లలో వచ్చేసింది. కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చి పిల్లలు లేని వాళ్ళు వచ్చి మాకు ఆ పాప ఇక్కడ వచ్చి ఉందని తెలిసింది, ఇక్కడ వచ్చి ఉందని మాకు తెలిసింది, కానీ ఆ బేబీ మాకు ఇవ్వండి మేము దత్తత తీసుకుంటాము అంటే ఇది కాదు, సెంట్రల్ గైడ్లైన్స్ ప్రకారంగా అడాప్షన్ అనేది ఉంటుంది, దాని ప్రకారంగా మీరు చేసుకుంటే మీకు టైంలో వస్తుంది.
అవునా, మీకు కూడా? అంటే ఈ పాప ఇప్పుడు ఎన్ని మంత్స్ తర్వాత తను సిద్ధంగా ఉంటుందండి అంటే అడాప్షన్ కి?
మనం ఈ పేపర్ ఈ పాప రాగానే వెంటనే మనం పేపర్ పబ్లికేషన్ ఇస్తాం.
పేపర్లో పడుతుంది, పలానా బేబీ ఈ పలానా ప్లేస్లో పడివేస్తే ఇక్కడ శిశుగృహలో ఉంది, ఈ బేబీని థర్టీ డేస్ లోపల ఎవరైనా రాక క్లెయిమ్ చేసుకోండి, ఎవరికైనా రాకపోతే దత్తత నియమాల ప్రకారంగా దత్తతకి వెళ్ళిపోతుందని మన పేపర్ నోటిఫికేషన్ పడుతుంది.
ఓకే,
అది చూసుకుంటారు. అది వాళ్ళ రాని సమయంలో దీన్ని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అధికారులు ఈ బేబీని లీగల్లీ ఫ్రీ అడాప్షన్ చేస్తారు. అంటే దత్తతకు ఎలాంటి కండిషన్స్ రెస్ట్రిక్షన్ లేకుండా చేపించి ఆన్లైన్లో మేము వెంటనే బేబీకి చేయాల్సిన మెడికల్ టెస్టులు అన్ని చేపించేసి డాక్టర్తో కన్సర్న్ చేపించేసి ఆన్లైన్లో పెడతాం.
లేవు అని చెప్
పెట్టగానే ఎవరైతే పిల్లల కోసం లైన్లో వెయిటింగ్లో ఉన్నారో ఆ బేబీకి మ్యాచ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఉంటారు.
వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసుకొని చూసుకొని నచ్చితే రిజర్వ్ చేసుకుంటారు.
అవునా?
Then come forward to ఇక్కడికి వచ్చేసి డాక్యుమెంట్లు సబ్మిట్ చేస్తారు. ఈ బేబీని డాక్యుమెంట్లు అన్ని కలుపుకొని కలెక్టర్ గారి చేతుల మీద బేబీని అడాప్షన్ ఇచ్చేస్తాం.
ఓకే, మీరు ఈ ప్రతి ప్రాసెస్ కూడా మా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ అండి, ప్రతిసారి ప్రతి ప్రాసెస్ మాకు ఇంటిమేట్ చేయండి. ఎందుకంటే మా ప్రేక్షకులు చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు చాలా మంది దీని గురించి.
తప్పకుండా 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 మేడం, తప్పకుండా తప్పకుండా
ప్లీజ్ ఒక్కసారి అయితే ఇంటిమేట్ చేయండి. అండ్ మీరు కూడా విన్నారు కదండి, ఆ పాప అయితే ఇప్పుడు ప్రజెంట్ ఆరోగ్యంగా ఉంది, కానీ వీళ్ళ ప్రాసెస్ ప్రకారంగా వీళ్ళు వెళ్తారు. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. ఆ ముద్దుగుమ్మ అయితే చాలా ముద్దుగుంది, చాలా కలగుంది పాప మాత్రం. మేము చూపించకూడదు చిన్నపిల్లలని, మీకు ఫేస్ చూపించట్లేదు. చాలా బాగుందండి, ఆరోగ్యంగా ఉంది. మీరు కూడా ప్లీజ్ అండి కొంచెం జాగ్రత్త, అది మీ మీ బాధ్యత అది, కానీ మాకు
తప్పకుండా మేడం. స్పెషల్ కన్సర్న్ బేబీకి మాకు బాధ్యత. అందులో ఈ బేబీకి స్పెషల్ కన్సర్న్ మాకున్న బేబీల తలతో పాటు, ఎందుకంటే దియాగా అయితే ఎప్పుడు మనము హెల్త్ ఏమైనా అయిపోతుంది ఏమో అని చెప్పి మిగతా పిల్లలందరూ డెక్సోలాక్ తాగితే పళ్ళు అవుతుంది.
అంతే కదండి. ఉమ్. దియా గాంధీ, దియా గాంధీ. ఉమ్.
పాల పాల ప్యాకెట్ పాలు కదా, కొంచెం ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాం, జాగ్రత్తగా చూసుకుంటున్నాం.
అవునవును. ఎంజిఎం లో మేము చూసినప్పుడు అండి పాప చేతికి కాళ్ళకి మొత్తం ఇంజెక్షన్స్ చూడలేకపోయినాం మేము ఆ పరిస్థితులలో.
మనకి ఇంజక్షన్స్,
దేవుడి దయ అసలు.
వెయిట్ లాస్ ఉంది అప్పుడు బాగా.
ఉమ్, ఉమ్, ఓకే, ఇక్కడ ఉండే వాళ్ళే చూసుకుంటారా మొత్తం ఎంతమంది?
వీళ్ళు కేర్ టేకర్స్ ఉంటారు, షిఫ్ట్ ముగ్గురు ఉంటారు.
ఆహా,
ఆ ముగ్గురు లో ఒక బేబీ బేబీకి సపరేట్ పెట్టాము చూసుకోవడానికి.
ఆహా, ఓకే,
మిగతా వాళ్ళు మిగతా పిల్లలకి వేరు. మిగతా పిల్లలందరూ అంగన్వాడికి వెళ్ళారు.
ఆహా,
వాళ్ళు త్రీ థర్టీ ఫోర్కి వస్తారు,
ఆహా, ఈవినింగ్ ఫోర్ వరకు వస్తారు.
ఈవినింగ్ ఫోర్ వరకు వస్తారు.
ఉమ్,
ఇక మీ డ్యూటీ వైజ్గా ఉంటుంది, మేము మానిటరింగ్ చేస్తాం. ఇక్కడ ఒక పార్ట్ టైం డాక్టర్ ఉంటాడు, నర్స్ ఉంటారు, ఒక ఇన్ఛార్జ్ సోషల్ వర్కర్, మేనేజర్.
ఉమ్, ఉమ్.
ఇదంతా జిల్లా బా సంక్షేమాధికారి అధికారి వాళ్ళ మధ్యలో నడుస్తుంది అంతా కూడా.
ఓకే అండి. సో విన్నారు కదండి, అయితే ఆ, ఈ ప్రాసెస్ అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. నేను అన్ని కూడా అప్డేట్ ఇస్తాను. పాప అయితే చాలా బాగుంది. అసలు పుట్టినప్పటి నుంచి అక్కడ మట్టిలో తీసినప్పుడు ఎస్ఐ అశోక్ గారు, దామెర ఎస్ఐ అశోక్ గారు కాపాడినప్పటి నుంచి మనము ఫాలో అవుతూనే ఉన్నాం. ఇప్పుడు మీకు కూడా చూపించడం జరిగింది. ఈ వసతి గృహంలో క్షేమంగా ఉంది. ఆ, కొంచెం వెయిట్ చేయండి, వాళ్ళు ప్రాసెస్ అంతా కూడా మీకు రివీల్ చేస్తారు ఎప్పటికప్పుడు. Thank you.